కుచేలుడు శ్రీకృష్ణుని బాల్యమిత్రుడు. ఆ బాల్యమిత్రుడి పట్ల శ్రీకృష్ణుడు చూపిన మర్యాద లోకానికి ఆదర్శం. ఇంటికి వచ్చిన వాణ్ణి దైవంగా భావించి సముచిత మర్యాదలు చేయటం భారతీయ సనాతన ధర్మంలో ఒక విశిష్టత. గురువులు, పురోహితులు సభల్లోకి వచ్చినప్పుడు చక్రవర్తులైనా సరే వాళ్లకు మర్యాద పూర్వకంగా నమస్కరించి సముచిత రీతిగా ఆసీనులను చేసి చందన పుష్ప తాంబూలాలను ఇచ్చి గౌరవించేవాళ్ళు. ఇది గొప్ప మర్యాద. రాజరాజ నరేంద్రుడు తన ఆస్థాన కవి అయిన నన్నయ్య భట్టును తమ పూర్వుల కథావృత్తాంతమైన భారతాన్ని తెలుగులోకి అనువదించమని కోరాడు. అప్పుడు చందన కర్పూర తాంబూల నూతన వస్త్రాదులతో గౌరవించి సన్మానించి పంపాడు. కవుల పట్ల రాజులకుండే మర్యాదాగుణం. నారద మహర్షి త్రిలోక సంచారి. ఆయన ఎక్కడికి వెళ్ళినా అక్కడ అందరూ గౌరవ మర్యాదలు చూపేవారు. చివరకు రాక్షస రాజులైనా సరే చూపే మర్యాదలు పురాణాలలో తరచుగా కనిపిస్తూ ఉంటాయి. ఇది విశిష్టమైన సంప్రదాయం. విద్యార్థులు గురువుల పట్ల మర్యాదగా ప్రవర్తించడం, మాట్లాడడం గురుకులాలలో ఆనాటి ప్రథమ సంప్రదాయం. ఈనాటికి చాలా చోట్ల, చాలా విద్యా సంస్థలలో ఈ మర్యాదలు ఉండటం ఆనందదాయకం. ఆలయాలలో అర్చకులు సాక్షాత్తు భగవద్రూపులు అనేది మన భారతీయుల మర్యాద సంప్రదాయం. అర్చకుడు వయస్సులో చిన్నవాడైనా సరే భగవంతుని సన్నిధిలో ఉన్నందున అతన్ని మర్యాదగా పిలవటం, మర్యాదగా మాట్లాడటం మన సాంప్రదాయం.